ఫ్రెండ్స్, ఈరోజు మనం నత్తలు గురించి తెలుసుకుందాం. అదే ఇంగ్లీష్లో స్నైల్ అంటారు. ఇది మొలస్కా జాతికి చెందిన ఒక రకమైన జంతువు. నత్త అనేది గ్యాస్ట్రోపోడా తరగతికి చెందిన ఒక జీవి. దీన్ని ఎక్కువగా అందరూ కర్పరం అని పిలుస్తూ ఉంటారు. నత్తలు కీటకాల తర్వాత జనాభా దృష్టిలో ఇది రెండో స్థానం ఆక్రమించింది. ఇకపోతే నత్తలు ఎడారుల నుండి లోతైన సముద్రాల మధ్య విభిన్న పరిసరాల్లో జీవిస్తూ ఉంటాయి. నత్తలు కొన్ని సముద్రంలోనూ, కొన్ని భూమి మీద, మరి కొన్ని మంచినీటిలోనూ నివసిస్తూ ఉంటాయి. చాలా నత్తలు శాకాహారులే. కొన్ని సముద్ర నత్తలు మాత్రం అమ్నివోర్లు. సామాన్యంగా మనం ఎక్కువగా చూసే సముద్ర నత్తలు పరిమాణంలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి మాంసాహారాన్ని తీసుకుంటూ ఉంటాయి. ఇకపోతే ఈ నత్త మాంసం వల్ల మనకి ఎటువంటి ఉపయోగపడుతుంది, శరీరానికి ఎటువంటి ఆరోగ్యాన్ని అందిస్తాయి, దీంట్లో ఎటువంటి పోషక విలువలు ఉన్నాయి అనేది ఒకసారి మనం పరిశీలన చేద్దాము. ఈ నత్తల్లో ఒక మృదువైన మాంసం రూపంలో ఉండే పదార్థాన్ని తినడం వలన మనకి అనేక ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయని అధ్యయనాలు వెల్లడైంది. ముఖ్యంగా ఈ దీంట్లో ప్రోటీను, ఖనిజాలు మరియు తక్కువ కొవ్వుతో కూడిన పోషకాహారము బాగా ఎక్కువగా పుష్కలంగా ఉంటుంది. అలాగే ఈ నత్త మాంసం గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుందని చెప్తున్నారు. అయితే నత్తలు గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. తక్కువ కొవ్వు, కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది. అలాగే శ్వాసకోశ సమస్యలు మరియు పైల్స్ ఉన్న వారికి నత్తలు ఎంతో మంచి ఆహారము ఉన్నాయి. లేకపోతే ఈ నత్తల మాంసాన్ని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపుతో బాగా కడగాలి. మజ్జిగ లేదా నిమ్మరసంలో కొద్దిసేపు ఉంచితే నీసు వాసన పోతుంది. వేడి నీళ్ళలో ఉడికించి ఆ తర్వాత చికెన్ లేదా మటన్ కూరలాగా చేసుకోవచ్చు. నత్తలను గోంగూరలో కలిపి కూడా వాడుకోవచ్చు. అయితే ఇందులో ఎటువంటి పోషకాలు ఒకసారి మనం చూద్దాం. ఈ నత్త మాంసం గుండెకి బాగా మేలు చేస్తుంది. అలాగే శ్వాసకోశ సమస్యలతో ఇబ్బంది పడేవారు, పైల్స్ ఉన్నవారు నత్తల్ని తినవచ్చు. ముఖ్యంగా ఆస్తమాతో ఇబ్బంది పడేవారు ఈ మాంసం తింటే మరింత మంచిది. ఈ నత్తలను తినడం వలన గుండెకు కూడా చాలా మంచిదని అధ్యయనాలు చెప్తున్నాయి. అయితే నత్తలు ఎక్కువ శాతం అంటే 82% నీరే ఉంటుంది కనుక ఇనుము, magnesium, calcium, phosphorus, potassium, niacin, selenium వంటివి ఎక్కువ మోతాదుల్లో లభిస్తాయి. కాబట్టి మార్కెట్లో కూడా ఇది ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మరి నత్త మాంసం ఎక్కడ దొరికినా సరే మంచి ఆహారంగా తీసుకోండి. మీ గుండెని, చర్మాన్ని, అలాగే కంటి లోపాలను కూడా సవరించుకోవచ్చు. అలాగే చర్మ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది.
అలాగే గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, నత్త మాంసాన్ని అలాగే సెక్స్ పరంగా బలహీనతలు ఉన్నా సరే ఈ మాంసం తినడం వలన మంచి ప్రయోజనాలు ఉన్నాయని అధ్యయనాలు చెప్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ నత్త మాంసం ప్రధానంగా తెలుగు రాష్ట్రాల వారికి అందరికీ తెలుసు. ముఖ్యంగా నాన్ వెజ్ తినే వాళ్ళకి నత్త మాంసం గురించి బాగా తెలుసు. కాబట్టి ఈ నత్త మాంసాన్ని మనం ఏదో మనం తినకూడని పదార్థం అనుకొని చాలామంది అసహ్యపడుతూ ఉంటారు. కాబట్టి మనం దీన్ని మంచి ఆహారంగా తీసుకుంటే మంచిది. Thank you friends.